చాలా ఇళ్లల్లో ఇది కామన్గా చూసే దృశ్యం. ఫోన్ ఛార్జింగ్ కేబుల్కు ప్లాస్టర్లు చుట్టి రకరకాల రిపేర్లు చేసి వాడుతూ ఉంటారు. ఛార్జర్ విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఎలక్ట్రీషియన్గా మారిపోతుంటారు. కానీ ఇది తప్పు. ప్రపంచవ్యాప్తంగా సెల్ ఫోన్ వాడకం వల్ల జరిగిన ప్రమాదాల కంటే ఇలా తాత్కాలికంగా రిపేర్లు చేసి వాడుతున్న ఛార్జర్ల వల్ల జరిగిన ప్రమాదాలు ఎక్కువ. దానికి తోడు నాసిరకం చైనా ఛార్జర్లతో కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. యునైటెడ్ కింగ్డమ్లోని ఎలక్ట్రికల్ సేఫ్టీ ఇన్స్టిట్యూట్ దీనిపై అధ్యయనం చేసింది. గత ఐదేళ్లుగా ప్రమాదాలకు గురవుతున్న ఎలక్ట్రానిక్ గాజెట్స్పై వివిధ దేశాల్లో స్టడీ చేశారు. ఇందులో ఈ షాకింగ్ విషయం బయటపడింది. లక్షలు పెట్టి సెల్ ఫోన్ కొంటారు, కానీ ఒకటి రెండు వేలకు వచ్చే ఛార్జర్ విషయంలో చాలా మంది కక్కుర్తి పడతారు. మరోవైపు మొబైల్ కంపెనీలు కూడా ఫోన్తో పాటు ఛార్జర్లను ఇవ్వటం నిలిపివేశాయి. దీంతో ఇళ్లల్లో ఉండే పాత ఛార్జర్లతోనే ప్లాస్టర్లు వేసి రబ్బర్లు చుట్టి వాటినే మళ్లీ మళ్లీ రిపేర్ చేస్తూ వాడుతున్నారు. ఇలాంటి ఛార్జర్లు వాడటం ద్వారా మనకు కరెంట్ షాక్ కొట్టే అవకాశం చాలా ఎక్కువ. వచ్చేది చిన్నపాటి షాకే అయినా పెద్దవాళ్ళు తట్టుకోగలరు. అదే చిన్నపిల్లలైతే అది వాళ్ళకి ప్రాణాంతకం. ప్లాస్టర్లు చుట్టిన ఛార్జింగ్ కేబుల్ వైర్ల వల్ల షార్ట్ సర్క్యూట్ అయి పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఇక మీ మొబైల్ ఫోన్ ఎంత కాస్ట్లీదైనా ఈ చీప్ ఛార్జర్ దాన్ని మడత పెట్టేస్తుంది. పవర్ సప్లై సరిగ్గా అవక మీ ఫోన్ బ్యాటరీ తొందరలోనే దెబ్బతింటుంది. ఇక దీంతో పాటు ఛార్జింగ్ పెట్టి ఫోన్లు మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి రిపేర్ ఛార్జర్ల వల్లే ఫోన్లు పేలిపోవటం ఎక్కువగా జరుగుతున్నాయి. ఇంట్లో కేవలం సెల్ ఫోన్ కోసమే కాకుండా ట్యాబ్, ల్యాప్టాప్, ట్రిమ్మర్స్ ఇలా రకరకాల గాజెట్స్కి ఇప్పుడు సి టైప్ పిన్ వస్తుంది. కాబట్టి కేబుల్స్ పాడైన పాత ఛార్జర్లను వదిలించుకుని మంచి బ్రాండెడ్ డ్యూయల్ కోట్ ఉన్న ఛార్జర్లను కొనండి.